మీ అందరికీ తెలుసు, భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో వేగంగా అధికారం వైపు దూసుకుపోతుంది. ఆ దిశలో భాగంగా గత 6 నెలలుగా పార్టీ సంస్థాగతంగా మేము దాన్ని దృష్టి పెట్టాము. ఫస్ట్ మెంబర్షిప్ చేశాము, తర్వాత బూత్ అధ్యక్షులను, మండలాధ్యక్షులను, ఇప్పుడు చివరి అంకానికి ముందు జిల్లా అధ్యక్షులను ఎన్నిక చేయడం జరిగింది. ఈరోజు వాతావరణం పండుగ వాతావరణం లాగా ఉంది. ఒకప్పుడు president వచ్చేది వెళ్ళేది, ఈరోజు Kolan Santhosh Reddy ఎన్నిక కావడంతోనే ప్రజలు, మా కార్యకర్తలు తండోపతండాలుగా వస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు. ఇకపోతే మీకు తెలుసు, భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ. కష్టపడ్డ వారికి ఈ పార్టీలో కొదవ ఉండదు. దానికి ఉదాహరణ నరేంద్ర మోడీ గారు అనుకోవచ్చు, బండి సంజయ్ గారు అనుకోవచ్చు, కిషన్ రెడ్డి గారు అనుకోవచ్చు. సామాన్యమైన కుటుంబంలో పుట్టిన వారు ఎవరైనా ఈ పార్టీలో ప్రధాని కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, దేనిమైనా కావచ్చు. దానికి నిదర్శనమే Kolan Santhosh Reddy గారు. గత 2 ఏళ్ళుగా నేను Kolan Santhosh గారిని చూస్తున్నాను. క్రమశిక్షణ గల పార్టీ కార్యకర్తగా తన ఇచ్చిన పనులు తూచా తప్పకుండా చేసే వ్యక్తి Kolan Santhosh Reddy గారు. తప్పకుండా ఆయన రానున్నది ఒక యుద్ధ వాతావరణం. ఎందుకంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ 1 ఇయర్ లోపల ఫెయిల్ అయిపోయింది. వారి నాయకత్వంలో కూడా భారతీయ జనతా పార్టీ పూర్వవైభవం తెచ్చుకుంటుంది. డెఫినెట్గా ఈ hanmakonda జిల్లాలో కూడా ఉన్న 2 అసెంబ్లీ నియోజకవర్గాలు వారు డెఫినెట్గా గెలిపించుకుంటారని అనుకుంటున్నాను. అలాగే ఈ జిల్లాలో పార్టీ బలమైన పునాదులు వేసుకుంటారు అనుకుంటున్నాను. ఇకపోతే ఒక విషయం చెప్పాలి, రావు పద్మ మేడం గారు ఒక డైనమిక్ లీడర్, ఒక డైనమిక్ ఉమెన్. ఎందుకంటే నేను పాలిటిక్స్ కొత్త కావచ్చు, కానీ పాలిటిక్స్ బాగా తెలుసు. గత 16 నెలలు 18 ఆమెను అబ్జర్వ్ చేస్తున్నాను. ఆమె ఎంత తక్కువ ఒక రాని రూపాయి అనుకోవచ్చు ఆమె. నిజంగా చెప్పాలంటే ఆమె అంత కష్టపడుతుంది పార్టీ గురించి. నిజంగా ధన్యవాదాలు మేడం. నాకు 1.5 ఇయర్ నుంచి మీరు నాకు ఇచ్చిన సపోర్ట్ కానీ గౌరవం కానీ నేను మర్చిపోలేను. నేను కూడా సంతోష్ రెడ్డి వెనుక ఒక క్రమశిక్షణ కార్యకర్తగా కష్టపడుతూ పార్టీకి పునర్వైభవం తీయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.